సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్, మా పేరు నాగరాజ్ అని, మర్సనహಳ್ಳಿ, చిక్కబళ్ళాపూర్ తాలూకు, చిక్కబళ్ళాపూర్ డిస్టిక్.
సార్ మీ పేరు చెప్పండి. ఓకే సార్, ఎన్ని వేల మొలకలు రోజు ఉంది?
మాది రోజు 800 మొలకలు ఉన్నాయి.
ఓకే సార్, ఏం వెరైటీ?
ఇప్పుడు ఇది రూబీ వెరైటీ, ఇది రూబీ వెరైటీ.
రూబు వెరైటీ. సో ఓకే, చూపిండి క్వాలిటీ ఎట్లా ఉందో.
ఇది క్వాలిటీ చూడండి, ఇది ఇట్లా వస్తుంది.
ఓకే
అంటే ఇప్పుడు మనకి వర్షాకాలం తక్కువైంది కదా, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు మాకు మెయిన్ మేజర్ ప్రాబ్లం ఉండేది redmites.
Okay
Redmites trips ఎక్కువ ఉంటుంది.
ఓకే
దాన్ని ఇంకా మేము AB999 ARJUNRADA use చేసినాం.
ఓకే. ఎన్ని రోజులు అవుతుంది సార్ స్ప్రే చేసి?
స్ప్రే చేసి మేము 8 రోజులు అవుతుంది.
ఎట్లా ఉంది రిజల్ట్ చూపిండి.
రిజల్ట్ చూడండి,
ఓకే okay ఓకే
నీట్గా ఉంది. మగ్గంతా పగిలింది, చిగురు బాగా వచ్చింది, బర్డ్స్ బాగా పిక్కుంటుంది.
ఓకే ఓకే okay
ఇక్కడ చూడు, బర్డ్స్ బాగా పిక్కుంటుంది.
ఓకే.
ఇది లెంత్ బాగా వస్తుంది, stem length బాగా వస్తుంది, మగ్గు గ్రీనిష్ బాగా వస్తుంది, నీట్నెస్ ఉంటుంది.
లెంత్ బాగా వస్తుంది, stem length. Okay ఓకే, నీట్నెస్ ఉంటుంది. ఒకసారి
మనకి మేజర్ ప్రాబ్లం రెడ్ మైట్స్ అంతా అవాయిడ్ అవుతుంది కదా, ఒకే దాంట్లోనే పోతుంది కదా.
అవును.
trips మైట్స్ అంతా ఒకే దాంట్లో పడుతుంది. నుషి ఏమైనా ఉంటే అదే పోతుంది.
ఓకే,
దాన్ని ఇంకా మాకు ఇది రిజల్ట్ మాకు బాగుంది.
AB999 Arjun బాగుంది రిజల్ట్.
AB999 ARJUNRADA బాగుంది, రిజల్ట్ బాగుంది.
ఓకే సార్, ఇప్పుడు స్ప్రే చేసి 8 రోజులు, ఒకసారి ఆ బర్డ్స్ క్వాలిటీ చూపించండి.
చూడండి బర్డ్స్ క్వాలిటీ,
ఓకే,
వెనక చూడాలా, వెనక చూస్తే మాకు చాలా అర్థమవుతుంది ఇందా లేదా trips అనేది ఇక్కడే తెలిసిపోతుంది.
వెనక చూడాలా? ఓకే, తెలిసిపోతుంది. ఎక్కడ మీకు trips ఏమీ లేదు.
ఎక్కడ trips ఏమి లేదు.
ఓకే,
దాంట్లో పువ్వు పెరికిన తర్వాత చూడు ఇట్లా ఓపెన్ అయిపోతుంది అట్లా బర్డ్స్ అట్లే.
బర్డ్స్ మేము పువ్వు పీకింది 5 దినాలు ఇంకా 6 దినాలకి బర్డ్స్ ఓపెన్ అవుతుంది.
చూడు ఇదంతా కొత్తగా ఓపెన్ అయ్యింది, ఇది కొట్టినాక ఓపెన్ అయ్యింది.
AB999
Development AB999 ARJUNRADA
AB999 Arjun రాడా కొట్టినాక ఓపెన్ అయ్యింది.
ఓపెన్ అవుతుంది.
బర్డ్స్ బాగా ఓపెన్ అయింది.
ఓకే,
మేము చెప్పేది ఏమంటే అందరూ దాన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు ఇంకా 6 నెలల్లో మనకి సమ్మర్ ఉంటుంది కదా, వర్షాకాలము మనకు వర్కౌట్ కాకుండా ఇప్పుడు వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు యూజ్ చేసుకుంటే రైతులకి
వర్కౌట్ అవుతుంది
రిజల్ట్ మంచి రిజల్ట్, 100% రిజల్ట్ ఉంది.
మంచిది, రిజల్ట్ బాగుంటుంది.
సార్. ఇప్పుడు AB999 ARJUNRADA వాడితే మీకు trips కంట్రోల్ అయింది, చిగురు okay Okay,
trips redmites 100%. మళ్ళీ బర్డ్స్ బాగా ఓపెన్ అవుతుంది, చిగురు నీట్గా వస్తుంది, నీట్గా వస్తుంది.
చిగురు నీట్గా వస్తుంది. ఇంతకుముందు మీరు రోజు 1, రోజు 2, రోజు 3 కూడా వాడి ఉండారు.
వాడండి,
100% రోజు ఫార్మర్కి ఫేవర్గా ఉంటున్నాయి, ధైర్యంగా చెప్పొచ్చు.
ఫేవర్గా ఉంది, ధైర్యంగా చెప్పారు.
ఓకే, ఇది AB999 ARJUNRADA వాడిన ఫార్మర్ యొక్క అనుభవం.